విజయవాడ పంచవృత్తుల విశ్వబ్రాహ్మణుల ఆత్మీయ కలయిక కార్యక్రమం విజయవాడ బందర్ రోడ్లో ఉన్న అమరావతి కన్వెన్షన్ లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీ డిక్లరేషన్ లో భాగంగా విశ్వ బ్రాహ్మణులకు ప్రత్యేకంగా ఇచ్చిన హామీలను అమలు చేస్తామని తెలిపారు. విశ్వ బ్రాహ్మణ సంఘీయుల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. విశ్వ బ్రాహ్మణుల సమస్యల్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కార్యక్రమం నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయవాడ మూడు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున విశ్వ బ్రాహ్మణులు పాల్గొన్నారు.
అలాగే నాలో ఇంతటి చైతన్య స్ఫూర్తి తీసుకొచ్చిన బ్రహ్మశ్రీ జపాల్ జవాది కూర్మాచార్య గారికి నేను.
ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, జై విశ్వకర్మ, విశ్వబ్రాహ్మణుల ఐక్యత. ధన్యవాదాలు.
అయితే రిలీజ్ చేయండి. అది మా యొక్క కమ్యూనిటీలో అది బాగా నేను సార్ని కలవడం జరిగింది. స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయండి.
ఇతరులకి కలగకూడదు, వాళ్ళు లబ్ధి పొందకూడదనే భావంతో చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మా ఆవేదన మీరు గుర్తించి మా మేలు చేస్తారని ఆశిస్తున్నాను.
జవ్వాది కూర్మాచార్యులు, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘానికి గౌరవాధ్యక్షులు. ఈ రోజున విజయవాడలో విశ్వబ్రాహ్మణుల ఆత్మీయ మహాసభ జరిగింది. ఈ ఆత్మీయ సభలో మా విశ్వబ్రాహ్మణుల కోరిక మేరకు రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ వారు మాకు ఇవ్వవలసినటువంటి పథకాలను వారు చెప్పడం జరిగింది. కొన్ని విషయాలు మేము కూడా అడగడం జరిగింది. విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులకు ప్రత్యేక సంక్షేమ బోర్డు ఇవ్వాలి. పట్టుకో తమ్ముడు. అలాగే దొంగ బంగారం కొనుగోలు విషయంలో G O number two seventy two చట్టాన్ని సవరణ చేయాలి. అట్లాగే దేవస్థానాలలో మంగళసూత్రాలు కానీ ఆభరణాలు కానీ విశ్వబ్రాహ్మణులకి హక్కు, తయారీ హక్కులు కల్పించాలి. బ్యాంకుల అప్రైజర్ పోస్టుల్లో విశ్వబ్రాహ్మణుల నియామకం ఉండాలి. అలాగే విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ పరిశ్రమల శాఖకు బదిలీ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో తోడ్పాటు.
నా పేరు పట్నాల హరిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ రాజకీయ చైతన్య వేదిక అధ్యక్షుడిని. వాస్తవంగా ఈ రోజున విజయవాడలో విజయవాడ పంచవృత్తుల విశ్వబ్రాహ్మణుల ఆత్మీయ కలయిక అనేది విజయవాడ అమరావతి ఫంక్షన్ హాల్లో కొన్ని వేల మందితో ఈ రోజున ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మొన్న జరిగినటువంటి జైహో బీసీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి జయహో బీసీ కార్యక్రమంలో బీసీలకి అత్యధికమైనటువంటి వనరులు చేకూరుస్తున్నటువంటి డిక్లరేషన్ని.
భాగంగా ఏదైతే మొదలకాడి నుంచి మా యొక్క మా పంచవృత్తులు ఉన్నాయి మా మా యొక్క జాతిలో, ఆ పంచవృత్తులో ప్రథమంగా ఉంది స్వర్ణకారులు. వాళ్ళు ప్రత్యేకంగా ఒక బోర్డు ఏర్పాటు చేయాలని అడగడం జరిగింది. దాన్ని ఒక తెలుగుదేశం పార్టీ స్వర్ణకారులకు ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి రేపు స్వర్ణకారుల కన్నా
విశ్వబ్రాహ్మణ ఇది విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు కాదు, విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు
విశ్వబ్రాహ్మణులు ఎస్ ఎస్ చెప్పారు. అది ఒకటి.
ఈ మెజారిటీ.
ప్లస్ ఇంకోటి ఏంటంటే బీసీ డిక్లరేషన్లో యాభై సంవత్సరాల వాళ్ళకే పెన్షన్లు ఇస్తామని ఇది చాలా హర్షించదగ్గ విషయం, చాలా సంతోషం కూడాను. ఎందుకంటే మేము కూడా బీసీలో ఉన్నాం. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం, కృతజ్ఞత చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మేము ఇప్పుడు దాకా బీసీబీలో ఉన్నాం, దాన్ని బీసీఏలోకి చేర్చడానికి అది కూడా మాకు ప్రత్యేకించి బీసీబీ నుండి బీసీఏ.